జీవీఎంసీ ఎనబై ఆరవ వార్డు కోర్మన్న శివారు మాతృశ్రీనగర్ లేఅవుట్ లో కొద్ది రోజులుగా స్థలాలు ఆక్రమణ అంటూ వస్తున్న ఆరోపణల నేపథ్యంలో మాతృశ్రీనగర్ సర్వే నెంబర్ ఇరవై ఏడులోని పలువురు బాధితులు మీడియా సమావేశం నిర్వహించారు తాము ఇక్కడ స్థలాలు కొనుగోలు చేశామని అప్పటి నుంచి అనేక అవరోధాలు ఎదురవుతూనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు తమ స్థలాలు అన్యాక్రాంతం కాకుండా ఉండటం కోసం షెడ్డుల నిర్మాణం చేపట్టామని అయితే ఈ విషయంలో కూటమి నేతల ప్రమేయం ఉందంటూ వస్తున్న వార్తలను ఖండించారు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించామంటూ చేస్తున్న దుష్ప్రచారం తమను అన్నారు ఇక్కడి సమస్యను ప్రజాప్రతినిధులతో పాటు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళామని తెలిపారు దీనికోసం న్యాయ పోరాటం చేస్తున్నామని చెప్పారు కార్యక్రమంలో బాధితులు టి వెంకట్రావు ఎస్ వరప్రసాద్ పి అప్పారావు కేఎస్ఎన్ గుప్తా కె లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు సొసైటీ లేఅవుట్లేసి ప్లాన్ లేదు బిట్లు అమ్మిది అప్పుడు కొన్నారు వాళ్ళకి కూడా తెలియదు తర్వాత అది ట్వంటీ ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పే కాదండి గవర్నమెంట్ అర్జీలు పెట్టుకుంటున్నాం మాకు న్యాయం చేయండి అని చెప్పి అర్జీలు పెట్టుకుంటున్నాం గత ఎన్నో ప్రభుత్వాలతో మాట్లాడడం కూడా జరిగింది కాగితాలు కాగితాలు పెరిగిపోతున్నాయి నేను మేము వెళ్తే మాతో మా పర్సనల్గా మాట్లాడే వాళ్ళు ఉండరు మా సమస్య వినేవాళ్ళు ఉండరు ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టుకుని తెలియజేసుకోవాలి కదండి జేసీ గారిని కలిసాం సరే గవర్నమెంట్ లేని అంటున్నారు కదా మీరు రెగ్యులేషన్ కి అప్లై చేసుకుని అంటున్నారు ఆ ప్రయత్నం ఇదంతా చేస్తున్నాం అయితే మళ్ళీ పేపర్లు వేసారండి భూ కబ్జాదారు భూ కబ్జాదారులు ఎవరు వస్తారండి నేనే ఓనర్ ని నేనే కట్టించాను గవర్నమెంట్ గత జాయింట్ సెక్రటరీ గారికి జాయింట్ కలెక్టర్ గారికి అంతకుముందు జాయింట్ కలెక్టర్ గారికి వీళ్ళందరికీ కలవడం జరిగింది పేపర్ లో రావడం జరిగింది కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు చేయడం కూడా జరిగింది ఇన్ని ప్రభుత్వాలు మారినా ఎందు అధికారులు మారినా సరే మాకు న్యాయం జరగట్లేదు ఈ విధంగా మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నాం ఈ మధ్య కాలంలో జాయింట్ సెక్రటరీ జాయింట్ కలెక్టర్ గాని కలవడం జరిగింది సరే గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నారు కదా రెగ్యులేషన్ కి అప్లై చేసుకోండి సరే రెగ్యులేషన్ కి అప్లై చేసుకున్న ప్రయత్నంలో ఉన్నాం ఆ ప్రయత్నంలోనే ఇదంతా జరుగుతుంది అంతేగాని ఎవరో కూటమి నాయకులు అల నడిపించి కూటమి నాయకులు ఎవరో మాకు ఏం తెలుసండి ఇప్పుడు ప్రభుత్వం కూటమి నాయకులు ఉన్నారు వాళ్ళు ఏ రాజకీయ నాయకులతోని ఏ రాజకీయ పార్టీతోని మాకు సంబంధం లేదు మా బాధ అయితే చెప్తున్నాం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వెళ్ళి మా బాధ చెప్తున్నాం ఎవరు న్యాయం చేస్తారు వచ్చిన కొత్త న్యాయం అంటున్నారు తిరుగుతూనే ఉన్నాము అలా గడిచిపోతూనే ఉన్నాయి సంవత్సరాలు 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 నలభై సంవత్సరాలు జరిగిపోయిందండి మాకు న్యాయం చేయండి సర్వే నెంబర్ శ్రీనగర్ లేఅవుట్ నుండి సర్వే నెంబర్ ట్వంటీ సెవెన్ లో అరవై ఐదు మంది బాధితులు ఉన్నారండి అరవై ఐదు మంది బాధితులు ఎక్కడెక్కడో ఎవరెవరు కొంతమంది చనిపోయారు కొంతమంది రాలేక ముస్లిం వాళ్ళు ఇబ్బంది పడి పేషెంట్స్ తో ఉన్నారండి వాళ్ళు బాధ వర్ణాతీతం కరెక్ట్ గా చెప్పాలి నా తండ్రి వాళ్ళ మంచం మీద బెడ్ అండ్ బ్రీడ్ వాడు కథలు నేను ఏమి చేయలేడు ఆయన రోజు చెబుతూనే ఉంటాడు బాధపడుతూనే ఉంటాడు ఏం చెప్తామండి ఎంతమందికి ఏం చెప్పుకుంటామండి ఎలా చెప్పుకున్నా ప్రభుత్వ అధికారులైనా గవర్నమెంట్ అయినా సరే ఎవరైనా సరే మాకి న్యాయం చేయమని అడుగుతున్నాం కారం ఈరోజు ఇక్కడ ఈ కోర్మనపాలెం నగరంలో మాతృశ్రీ కాలనీలో ఆ సర్వే నంబరు ఇరవై ఏడులో ఉన్న ప్లాట్ ఓనర్స్ అందరం ఈరోజు ఇక్కడ సమావేశం అయ్యి ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది ఇటీవలే కిందట వార్తా పత్రికల్లో దీనికి సంబంధించిన వార్తలు వచ్చాయి అందులో కొన్ని అయినవి కాదు దానికోసం విర వివరణ ఇద్దామని ఈరోజు ఇక్కడ మేము సమావేశం అయ్యాం ఇందులో నా పేరు కండాస వెంకట్రావు నా వరప్రసాద్ గారు మొన్న వచ్చిన వార్తల్లో వార్తా పత్రికల్లో వార్తలు ఏంటంటే ఈ సర్వే నంబర్లో భూ కబ్జాదారులు భూ కబ్జా చేస్తున్నారని చెప్పి వచ్చాయి వార్తలు అదిని తర్వాత మరుసటి రోజు వచ్చిన వార్త ఏంటంటే కూటమి నాయకులు అండదండలతోని భూ కబ్జాదారులు కబ్జా చేస్తున్నారని వార్తలు వచ్చాయి దాని మీద వివరణ ఇద్దామని ప్రెస్ మీట్ జరగడం పెట్టడం జరిగింది అయితే మేమంతా గత నలభై ఏళ్ళు పైగా ఇక్కడ ప్లాట్లు కొనుక్కున్న ప్లాట్ ఓనర్స్ అండి అందరూ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు ఆ ప్రాంతంలో కొనుక్కునివి అందరి దగ్గర రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ ఉన్నాయి సేల్ డీడ్స్ అన్ని కూడా మీరు వెరిఫై చేయొచ్చు ఆ చూపెట్టండి రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ ఇవన్నీ కూడా మా ప్లా ప్లాట్లువి చూడండి కూడా భూ కబ్జాదారులు కాదండి అందరం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని వేరే వేరే ప్రాంతాల్లో బతికే వాళ్ళం ఎవరు కూడా ఒక వర్గానికి చెందిన వాళ్ళం ఎవరూ లేవు అందరు కూడా వేరే వేరే ప్రాంతాల్లో నివాసం ఉంటున్నాం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని తర్వాత వార్తలు వచ్చాయి కూటమి నాయకులు అండదండలతో ఇక్కడ భూ కబ్జా జరుగుతుందని కూటమి నాయకులే కాదు ఇతర ఏ రాజకీయ పార్టీ ఏ నాయకులకి కూడా ఇందులో ప్రమేయం లేదండి మేమంతా ప్లాట్ ఓనర్స్వి గత నలభై సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నాం చాలా బాధలు పడుతున్నాం మేము దీనికోసం పోరాటం చేస్తున్నాం ఇంకా వివరాల్లోకి వెళ్తే మేమంతా కూడా ఈ సర్వే నంబర్ ఇరవై ఏడులోని మొత్తం అరవై ఐదు మంది ప్లాట్ ఓనర్స్ అండి అరవై ఐదు ప్లాట్ ఓనర్స్ పంతొమ్మిది వందల ఎనభైలో లో మేము ప్లాట్లు కొనుక్కున్నాం శ్రీ మాతృశ్రీ కోఆపరేటివ్ హౌస్ బిల్డింగ్ సొసైటీ వారి దగ్గర మేము ప్లాట్లు కొనుక్కున్నాం కొనుక్కున్న తర్వాత మాకు రిజిస్ట్రేషన్ జరిగింది పక్కా డీడ్ రిజిస్ట్రేషన్ జరిగింది రిజిస్ట్రేషన్ అయినా తర్వాత మేము వెంటనే ఇందులో షెడ్లు కట్టుకున్నాం అందరం ఎవరి ప్లాట్ లో వాళ్ళం షెడ్లు కట్టుకున్నాం కట్టుకున్న తర్వాత అప్పట్లో మాకు ఆ షెడ్లు ఉండేవి మాకు ఆ కరెంటు కనెక్షన్లు కూడా కొంతమందికి ఉండేవి అవన్నీ కూడా ఉండేవి తర్వాత ఏం జరిగిందంటే మేము కొనుక్కునే చాలా చక్కగా సంతోషంగా ఉన్నాము చాలా మంది ప్లాట్ ఓనర్స్ వాళ్ళ పిల్లలకి గిఫ్ట్ డీడ్ కూడా చేయడం జరిగింది ఆ తర్వాత మేము కొనుక్కున్న ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఇది ఇది ప్రభుత్వం భూమి అప్పుడు చెప్పారు మేము కొనుక్కున్న ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఆ రోజు నుంచి కూడా మేము పోరాడుతూనే ఉన్నాం ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ కి కలెక్టర్ ఆఫీస్ కి ఏ ఆఫీస్ కి చెప్తే ఆ ఆఫీస్ కి తిరుగుతూనే ఉన్నాం మేము అయితే ఆ ఏ ఆఫీస్ కి వెళ్ళినా కాగితం రాసి ఇవ్వండి అని చెప్పి కాగితం తీసుకుంటున్నారు మా బాధ చెప్పుకోవడానికి ఎక్కడా అవకాశం మా సమస్యలు మేము ఏ రకంగా కొన్నాం ఏ రకంగా ఇబ్బంది పడుతున్నాం అనేది ఎవరు కూడా ఎక్కడా వినిపించుకోలేదు ఇంట్లో మటుకు కాగితాలు కాగితాలు బస్తాలు తయారవుతున్నాయి అయితే మాకు మొట్టమొదటిసారిగా మా బాధ ఏంటి మేము ఎలాగ స్థలాలు కొనుక్కున్నాం వాటిని కాపాడుకోలేక ఎలాగ ఇబ్బంది పడుతున్నాం ఇవన్నీ కూడా మేము చెప్పుకోవడానికి మొట్టమొదటి మాకు అవకాశం దొరికింది ఈ మధ్యే మన ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వారు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేశారు ఆ రెవెన్యూ సదస్సుల్లో మేము ఈ మా సమస్యని చెప్పుకోవడం జరిగింది చెప్పుకున్న తర్వాత రెవెన్యూ అధికారులు ఏంటంటే మీవన్నీ మీ పరిశీలించి మీకు తగిన ఏదైతే చర్య తీసుకోవాలో అది తీసుకుంటామని చెప్పి చెప్పారు చెప్పిన తర్వాత కూడా ఇప్పటివరకు వరకు మాకు ఏది ఏ జరగలేదు తిరగా ఈ మధ్య అదే ఈ పేపర్లో ఈ కథనాలు రాయగానే మన గాజువాక్ ఆర్ఐ మేడం గారు వచ్చి పాత షెడ్లు వదిలేసి కొత్తగా కడుతున్నవి కొన్ని షెడ్లు పడగొట్టించారు ఎంత అంత కాలయ్యేలా పడి పడినా కూడా ఆవిడ వినిపించుకోలేదు ఆ షడ్ కట్టి కొట్టియడం జరిగింది అయితే మరి మేము ఏంటంటే రక్తం చెందించి ఆ రోజుల్లో కొనుక్కున్న స్థలం ఇది మేము వదిలేసి స్థలం వదిలేసి ఎక్కడికి పోం అయితే భూ కబ్జా చేస్తున్నామని రాశారు మా స్థలాల్లో మేము ఆనవాళ్ళ కోసం ఎవరి సైట్ ఎక్కడ ఉన్నదో తెలియడం కోసం తర్వాత ఆ ఇక్కడ ఏంటంటే కొన్ని ఈ మధ్య కాలంలో కొన్ని గుర్తు తెలియని వ్యక్తులు తిరుగుతూ అమ్ముతాం కొంటాం అని తిరుగుతున్నారు అవన్నీ మళ్ళీ లేనిపోని సమస్యలు వస్తాయి ఆల్రెడీ సమస్యల్లో ఉన్నాం నలభై సంవత్సరాల నుంచి